భూ సమస్యల పరిష్కారానికి ప్రభుత్వం ప్రవేశపెడుతున్న నూతన ROR చట్టం ముసాయిదా బిల్లుపై సలహాలు సూచనలను అందించాలని జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ తెలిపారు. జిల్లా కలెక్టర్ కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్ రెవెన్యూ అధికారులు, న్యాయవాదులు, నిపుణులతో నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదాపై వర్క్ షాప్ నిర్వహించారు. నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా బిల్లులో పేర్కొన్న అంశాలు, ఈ బిల్లు తీసుకురావడంలో గల ఉద్దేశాన్ని జిల్లా రెవెన్యూ అధికారిణి ఎం రాజేశ్వరి వివరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ భూ సమస్యల పరిష్కారం కోసం నూతన రెవెన్యూ చట్టం రూపొందించాలని ప్రభుత్వం సంకల్పించిందని, దేశంలో వివిధ రాష్ట్రాల అమలవుతున్న ఉత్తమమైన భూ రికార్డుల నిర్వహణను పరిశీలించిన నిపుణుల బృందం నూతన రెవెన్యూ చట్టం రెండు వేల ఇరవై నాలుగు ముసాయిదా బిల్లును రూపొందించిందని తెలిపారు.
భారతీయ సాక్ష్య సార్, ఇంకొకటి సర్టిఫైడ్ కాపీ అనేది ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ మీద చేశారు సార్.
హిందీలో ఉన్నాయి ఇవన్నీ. నిజం తెలిసినా, స్థానిక పరిస్థితి తెలిసినా కోర్టుకు పంపించే పరిస్థితిలో ఉండే మనం మూడు నాలుగు సంవత్సరాల నుంచి చాలా చక్కటి మటుకి అది నేను అనుకుంటున్నాను.
చేస్తాం చేస్తాం.
వెళ్ళిన భూములు కూడా పాస్బుక్లో ఎంటర్ అవ్వగానే అదే ఆధార్కి లింక్ అయిపోతాయి నేను అలా అనుకుంటున్నాను. అది చదివినప్పుడు ఎలా ఇంటర్ప్రిట్ చేశానంటే, మన పాస్బుక్ మన ఖాతా
నెంబర్కి అసైన్ అయిన parcel or parcels, just like one B లాగా భూధార్ కార్డ్స్ అనేది వస్తుంది.
చేయడం కష్టం. అమ్మితే అది ఆటోమేటిక్గా నాలా అయిపోతుంది, పర్మిషన్ ఇచ్చినా అవ్వకపోయినా నాలా అయిపోతుంది. ఈ భూధార్ నంబర్ సర్వే గురించి ఈ బిల్ is silent, survey గురించి bill is silent. Field officers అందరికీ ఒకే అభిప్రాయం ఉన్నట్టు నాకు కూడా తెలుస్తుంది. సర్వే కాకుండా కాపాడడానికి ఒక చట్టం ఉండింది, మన ఏదో Consolidation of Land Holdings Act అని ఒకటి ఉంది. అంటే ఏంటంటే ఒక సర్వే ఉదాహరణకి రెండు గుంటలు మూడు గుంటలు అమ్మడానికి తహసీల్దార్ గారి దగ్గర రాకూడదు, రెండు గుంటలు అయితే నాలా అయ్యి అమ్మాలని ఒక చట్టం పెట్టుకోవాలి. ఎందుకంటే రెండు మనకు తెలుసు ఎకరం గుంటలు చేయలేరనేది. ఇది కూడా ఒక సలహాలా పంపిద్దామంటే మన చర్చ తర్వాత పంపించవచ్చు. Okay, sorry,
record of rights పాస్బుక్తో పాటు ఇది ఒక డాక్యుమెంట్ ఇస్తున్నారు సార్.
ఎంత చిన్న ముక్క నమ్మాలనేది కూడా యాక్ట్లో లేదు. ఉదాహరణకి నా దగ్గర ఎకరం ఉంది, భూధార్ నంబర్లు అన్నీ ఫర్ ఎగ్జాంపుల్ ఫైవ్తో స్టార్ట్ అవుతాయి. ఫైవ్ జీరో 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 అంటే అవన్నీ గవర్నమెంట్ నంబర్లు, ఎప్పటికీ కొనుగోలు చేయడం ఎప్పుడు కొనుగోలుకి రాలేదు. ఇప్పుడు మనకి ఏమవుతుంది, సర్వే నంబర్ నూట అరవై, ఈ మన అబ్జెక్షనబుల్ ల్యాండ్స్, మన భూదాన్, వక్ఫ్, ఎండోమెంట్
అంటే ఆ రైతుకు సంబంధించి ఫర్దర్ క్రెడిట్ ఏజెన్సీస్కి మిగతా వాటి.
డేట్ అలా ఉంచేస్తే ఓకేనా? ఆర్డీఓ గారికి ఇప్పుడు పెండింగ్ అప్లికేషన్స్ అన్ని ఏ రకంగా మనం మళ్ళీ పరిశీలించాలి? ఒకసారి ఆల్రెడీ స్క్రూటినీ జరిగింది, మళ్ళీ ఒకసారి పేపర్ని సృష్టించుకున్నారు, ఆ డేట్ తర్వాత సృష్టించుకున్న వాళ్ళది ఏం చేయాలి? అప్పుడు అప్లై చేసి పరిష్కారం కాని వాళ్ళది ఇప్పుడు ఏ పద్ధతిగా మనం స్క్రూటినీ చేయాలనేది రెండో అంశం. మూడోది, ఇది రెవెన్యూ ఫంక్షనరీగా మాట్లాడితే ఫీల్డ్ అఫీషియల్స్ లేరు స్క్రూటినీ చేయాలన్నా. గ్రామ స్థాయి ఫీల్డ్ అఫీషియల్స్ లేనప్పుడు అది కూడా బిల్లులో ఎక్కడ మాట్లాడడం జరగలేదండి. ఒక విలేజ్ అఫీషియల్ ఉంటారనేది ఒక వేరే రకంగా ప్రెస్ ద్వారా విన్నాం కానీ అఫీషియల్గా నామినేషన్ కాలేదు. ఒకేలా మనం resurvey, resettlement, record of right building up, questioning of సాదాగాయితాలు ఇవన్నీ చేస్తే చేయాల్సింది ఎవరు? ఏ యంత్రాంగం చేస్తారు? మళ్ళీ తొందరపడి చేసే పరిస్థితి వస్తుందా, లేకపోతే పద్ధతిగా గ్రామ స్థాయి అధికారులను పెట్టుకొని చేయడం అనేది?